ఏర్పాట్ల కోసము ముందుగా మనం వివిధ శాఖల అధికారులతోటి ఒక సమావేశాన్ని నిర్వహించాం. ఒక మూడు రోజుల క్రితము అందరితోటి కూడా ఫీల్డ్ విజిట్స్, ఇక్కడ ఏ ఏ పాయింట్లో ఏంటి అనే విజిట్ని కూడా మనం తీసుకోవడం జరిగింది. పోలీస్ శాఖ, medical and health, traffic, fire, excise ఇత్యాది శాఖలన్నింటితో కూడా మనము కోఆర్డినేషన్ మీటింగ్తో పాటు ఫీల్డ్ విజిట్ కూడా పాయింట్ టు పాయింట్ ఎక్కడెక్కడ ఏమేమి అనేది కూడా ఒక విజిట్ తీసుకోవడం జరిగింది. దేవస్థానం లోపల అంతరాలయము బయట అంతా కూడా అర్చక స్వాములు, ముఖ్యంగా స్థానాచార్యులు వారు ప్రధాన అర్చకులతో మాట్లాడిన పిదప మనకి ఆ రోజు ఒంటి గంటకే స్వామివారి కార్యక్రమాలు ప్రారంభమైతే ఏకాంతంగా జరుగుతాయి ఇవన్నీ కూడా. నాలుగు నలభై ఐదు రకాలు వారు మన ధర్మకర్త మండలి సభ్యులు వీళ్ళకి అక్కడ దర్శనం అయ్యాక స్వామివారు ఉత్తర మాడ వీధి ఏదైతే మనం ప్రజల కోసం ఏర్పాట్లు చేస్తున్నామో అక్కడికి పదిహేను నిమిషాల తర్వాత అక్కడికి వచ్చి ఐదు గంటల తర్వాత అక్కడ పూజాది కార్యక్రమాలన్నీ నిర్వహించిన తర్వాత ఐదున్నర నుంచి దర్శనాలు మొదలయ్యి భక్తులందరూ కూడా లోపలికి వెళ్ళే విధంగా కార్యక్రమం నిర్దేశించడం జరిగింది.
భక్తులు వస్తారు. సుమారుగా ఎంతమంది భక్తులు రావచ్చు?
మనకి మామూలుగా శనివారం రోజుల్లో, ఆ రోజు శనివారం వచ్చింది మనకి, శనివారం రోజుల్లో మనకి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మంది మామూలు భక్తులే మనకు వస్తూ ఉంటారు. సో ఏకాదశిని పునస్కరించుకొని ఇంకొక పది పదిహేను వేలు కనీసం వస్తారని మన అంచనా ఉంది. అంటే యాభై వేల వరకు రావచ్చు అనేది మన అంచనా. అంటే ఉత్తర ద్వార దర్శనం ఎప్పటి వరకు ఉంటుంది అంటే మనకి లెవెన్ థర్టీ వరకు మనం చెప్పడం జరిగింది. Five thirty to eleven thirty అనేది. ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత స్వామివారు మాడ వీధుల్లో తిరిగి టూ ఓ క్లాక్కి లోపలికి వేంచేస్తారు. టూ టు ఫోర్ బ్రేక్ ఉంటుంది. ఈ విధంగా స్వామివారి కార్యక్రమాలు ఉన్నాయి. వీటికి సంబంధించి మనం టికెట్స్ గతంలో లాగానే ఫ్రీ దర్శనం, ఫ్రీ దర్శనానికి కళ్యాణము గ్రౌండ్లో గతంలో ఏర్పాటు చేసినట్టు దర్శనాలు, తర్వాత hundred rupees, three hundred rupees, ఇంకొక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఒకటి కూడా ఒక టికెట్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇప్పటివరకు టికెట్స్ ఏమి మనం విడుదల చేయలేదు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఆలోచన చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ముందుగా ఇచ్చిన సందర్భంలో జరిగిన ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని అయితే ఆన్లైన్ ఏమైనా విడుదల చేద్దామని ఈరోజు మాట్లాడాక దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కంట్రోల్ రూమ్ పెడతామండి. మన ఓల్డ్ పిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆర్డీఓ ఆల్ డిపార్ట్మెంట్స్తో కంట్రోల్ రూమ్ ఉంటుంది. అందరూ కూడా పూర్తిగా మెడికల్ క్యాంప్స్, గోపురం లోపల ఒక మెడికల్ క్యాంప్ ఉంటుంది. ఫోర్ ఫైవ్ ప్లేసెస్లో మెడికల్ క్యాంప్స్ ఉంటాయి. ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా వెంటనే అటెండ్ అయ్యేట్టు కూడా మనం ఏర్పాట్లు చేస్తాం. జై శ్రీరామ్.
సుమారుగా ఐదు వందల రూపాయల టికెట్ తీసుకున్నాం అనుకోండి, వాళ్ళకైనా అంతరాలయం ఏమైనా?
అంతరాలయం ఎవరికీ లేదండి. ఎందుకంటే మనకు వచ్చిన రద్దీని దృష్టిలో పెట్టుకొని ఎవరికి కూడా అంతరాలయ దర్శనము ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఇస్తామని చెప్పి మరలా మనం ఇవ్వలేకపోతే, అందుకే స్వామివారు విశేషంగా కనిపించేటట్లు ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఎవరికి అంతరాలయ దర్శనం ప్రోటోకాల్లో ఉన్న తెల్లవారుజామున ఉన్న ఇవి తప్ప ఎవరు కూడా అంతరాలయ దర్శనం ఇవ్వలేము. ఇస్తే సామాన్య భక్తులు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. టైం కూడా ఎక్కువ మనకి కావాలి.
మీరు ప్రసాదం ప్రసాదం ఏర్పాట్లు అంటే
అందువల్ల మనం చెప్తున్నాం మీకు ఉచిత ప్రసాదం మన దేవస్థానం లోపల ఇప్పుడు ఉన్న దీంట్లో ఒక మూడు లైన్స్ పెట్టుకొని చక్కెర బెల్లము పొంగలి ఒకటి ముందుగా అనుకున్నాము. సో ఆ పరిస్థితిని బట్టి ఆ రోజు అక్కడ ఉచిత ప్రసాదం అయ్యాక మన అన్నదానం కౌంటర్లో పొంగలి పులుసు ఏదైతే విశేషంగా ఆ రోజు ఇస్తారో అది పొంగలి పులుసు ప్రసాద వితరణ. అంటే మనం అన్నదానానికి బదులుగా ఆ రోజు పొంగలి పులుసు వితరణ అందరికి కూడా ఎంతమంది వచ్చినా కంటిన్యూగా స్టార్ట్ అవుతూ ఉంటుంది, జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా అది తీసుకొని తర్వాత స్వామివారిని సేవించుకొని వెళ్ళవచ్చు.
క్యూలో ఉన్న భక్తులకి ఎలాంటి క్యూలో ఉన్న భక్తులకి ఎలాంటి
క్యూలు మంచి మంచి
క్యూ లైన్లో ఉన్న భక్తులకి సేవా వాలంటీర్స్ ద్వారా మనము అందరు కూడా డ్రింకింగ్ వాటర్ ఇవ్వడానికి కళ్యాణం గ్రౌండ్స్లో కూడా కొన్ని టాయిలెట్స్ ఉన్నాయి. వాళ్ళు ఎగ్జిట్ కూడా ఒకటి పెట్టమని చెప్పాను. అర్జెంట్గా ఏదైనా టాయిలెట్స్ అవసరమైనా కూడా అక్కడ కూడా మనుషుల్ని పెట్టుకోవడం, ఎదురుగా కూడా మనకి అంటే ఇప్పుడు మనం ఫ్రీ లైన్స్ అన్నీ అక్కడ పెడుతున్నాం. సో వారికి అటు పిఎస్సి బిల్డింగ్ కానీ పక్కన కానీ అది పెట్టడం, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అక్కడ ఒక డయాస్ పెట్టి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తాం.
హ్మ్.
వాటరు ఖచ్చితంగా అందరికీ ఏర్పాటు చేసేటట్టుగా మనం ఏర్పాటు చేస్తాం.
సార్, అంటే మొత్తం దేవ దేవస్థానం సంబంధించిన స్వచ్ఛంద సంస్థలు అలాంటి వాళ్ళు.
ధన్యవాదాలు. ఇప్పటి వరకు స్వచ్ఛంద సంస్థల ద్వారా ఏ విధమైనటువంటి దీన్ని మన దగ్గర రిక్వెస్ట్ కానీ వచ్చింది కానీ ఫలాంది ఇస్తామని కానీ మనకేమీ ఇప్పటి వరకు ప్లేస్ చేయలేదు.
ఓన్లీ వాళ్ళేంటంటే
దేవస్థానం ద్వారా ఇప్పటి వరకు మనం ఏర్పాట్లు చేసాం. మంచినీరు అన్నీ కూడా మనం ఇస్తాం, ఉచిత ప్రసాదం ఇస్తాం, పులు పొంగలి పులుసు ప్రసాదం కూడా మనమే దేవస్థానం ద్వారా ఇస్తాం.